దేశం సెక్యులర్ దేశం మత సామరస్యాన్ని కాపాడడానికి మనోభావాలు దెబ్బతీయడానికి కాదు నా ఇష్ట ప్రకారం వేరే మతాలని రెచ్చగొట్టడానికి కాదు ఆయన కూడా గుర్తుపెట్టుకోవాల్సింది అక్కడ టెంపుల్లో సాంప్రదాయాలు నేను కూడా ఒక టెంపుల్కి పోయినప్పుడు హిందూ అయినా అక్కడ సాంప్రదాయాలు పాటించలేకపోతే నేను పోను బీ క్లియర్ కాబట్టి అక్కడ డిక్లరేషన్ ఉంది ఉన్న డిక్లరేషన్ మీరు ఇవ్వకపోతే చిన్న చిన్న టెంపుల్స్ మీరు పోవచ్చు అక్కడ డిక్లరేషన్ ఎవరు అడగరు కానీ ఇక్కడ కొన్ని నిబంధనలు ఉన్నాయి ఆ నిబంధనలు పాటించి తీరాలి సాంప్రదాయాన్ని గౌరవించి తీరాలి దానికి సెక్యులర్ దేశం అనే ఇది అక్కర్లా అడ్డుకో అడ్డుకోరు నువ్వు ముఖ్యమంత్రివి అందుకే ఇందు అపచారాలు జరిగాయి అవే వెళ్ళాయి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నువ్వు చట్ట వ్యతిరేక కార్యక్రమం చేశా అని చెప్పడం కూడా సిగ్గేయాలి కదా యు విల్ బి ది ఫస్ట్ సిటిజన్ ఓత్ ఏం చేశారు మీరు చట్టాన్ని గౌరవిస్తామని ఓత్ చేసావా లేదా రాజ్యాంగాన్ని ఉల్లంఘించామని చేసావా లేదా ఇది చట్టం జరిగిందా లేదా చట్టాన్ని ఉల్లంఘించారా లేదా దానిపైన కూడా మీ పైన యాక్షన్ తీసుకోవాలి కదా అట్లా జరిగితే మరి అడ్డుకోలేదంటే ఎవరు అడ్డుకుంటారు సీఎంగా పోతే ముఖ్యమంత్రిగా అధికారం ఇచ్చారు కానీ దేవాలయంలో సాంప్రదాయాలు వైలేట్ చేయమని లేదు మీరు గుర్తుపెట్టుకోవాలి ముఖ్యమంత్రి అనే వ్యక్తి మొదటి రెస్పాన్సిబుల్ వ్యక్తి చట్టాన్ని గౌరవించడంలో మొదటి వ్యక్తిగా ఉండాలి సాంప్రదాయాలు గౌరవించడంలో మొదటి వ్యక్తిగా ఉండాలి కాబట్టి ఇవన్నీ కరెక్ట్ కాదు ఎప్పుడు మైసూరుకు పంపించారు ఎప్పుడు పంపలా మైసూరుకు గుజరాత్ గుజరాత్కు పంపల ఎన్డి ఎన్ఏబిఎల్ టెస్టింగ్ చేయించను దాంట్లో మనం ఎందుకు చేయలేదో మనం కోసం చేసుకోవాలి మన మన దగ్గరుండే దాంట్లో మామూలు ఉన్నాయి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశారు మీకు కానీ ఎన్ఏబిఎల్ అక్రడేషన్ టెస్ట్ లేదు దాంట్లో అడల్టరేషన్ టెస్ట్ లేదు ఎప్పుడైతే డౌట్ వస్తే అడల్టరేషన్ టెస్ట్కి పంపించని కాంట్రాక్ట్లో ఉంది అది ఈయన ఈఓ ఉపయోగించాడు మీరు ఎందుకు చేయలే ప్రభు ఏదో సింపుల్గా రిజెక్ట్ చేశావంటే కొన్ని పంపించారు కొన్ని వాడేశారు అడల్టరేషన్ ఎప్పుడు చూడలేదు కదా మరి అంటే దాన్ని కూడా పెట్టి మాట్లాడడం ఏంటి అడల్ట్రేషన్ టెస్ట్ టీటీడీలో ఉందా ఆ వ్యవస్థ లేనప్పుడు వైఆర్ యు ఆర్ టాకింగ్ అన్ని టెస్టులు చేస్తున్నారు పద్నాలుగు సార్లు చేశాం పద్దెనిమిది సార్లు చేశాం ఏమి టెస్టులు చేశారు మీరు అక్కడ లేని లేదు ఆ ఎక్విప్మెంట్ కానీ మొన్నటోరే జరిగింది ఏంటంటే దేవుని పైన భక్తిభావంతో భయంతో ప్యూరిటీ ఆఫ్ గీయ కాకుండా సేవలు కూడా స్వచ్ఛందంగా చేశారు సేవాభావంతో చేశారు కాబట్టి ఇలాంటి బయటపడలేదు ఇప్పుడు విచ్చల విడతనం వచ్చింది ఆ విచ్చల విడతనం వచ్చే ఇలాంటి సమస్యలు వచ్చాయి అది ఆయన చెప్పాల ఇప్పుడు రెండు ఆస్పెక్ట్స్ ఆయన కాంట్రడిక్షన్ ఆయన చెప్పుకుంటున్నాడు నేను అడిగిన స్ట్రైట్ క్వశ్చన్ మీరు రాత్రుల్లో బైబిల్ చదువుకుంటానంటారు ఓకే తప్పులేదు అంట నేను తప్పు పట్టునా దాట్ ఈస్ యువర్ రైట్ డే టైమ్ చదువుకోవచ్చు అండి ఇది రాత్రి చదవడం ఓకే క్రిస్టియన్ ఒప్పుకున్నాక అక్కడ డిక్లరేషన్ ఏమంటున్నాం ఎందుకు ఇవ్వు అని అడుగుతున్నా అంటే మీరు ప్రజల మనోభావాల్ని దెబ్బతీసే విధంగా ప్రవర్తించే హక్కు మీకు ఎవరిచ్చారంటున్నాను అంతవరకే అది ఉంటుంది అది నోన్ పర్సన్స్ ఎవరైనా వస్తే వాళ్ళు కంపల్సరీ చేయాలి అన్నోన్ తెలియకుండా పోతే ఎవరేం చేయలేరు ఐడెంటిఫై చేసే వ్యవస్థ మన దగ్గర లేదు కాబట్టి వాళ్ళు వెళ్తే అది వేరే కానీ వెంకటేశ్వర స్వామి దగ్గరికి వచ్చిన పర వేరే అయితే నోన్ పర్సన్స్ ఉంటే ది హస్తాయి స్థాయి నథింగ్ రాంగ్ అని ఇట్ అన్ని అంటే బీజేపీ చెప్పిన ఇది ఉంటే కూడా అండి మీకు పర్మిషన్ ఇచ్చారా బీజేపీ కానీ రాజకీయ పార్టీలు కానీ రాజ్యాంగం కానీ మీరు పోవడానికి అక్కడ సాంప్రదాయాలు గౌరవిస్తుందని ఎవరన్నా చెప్పారా మీకు బ్లాక్మెయిల్ చేయడం ఏంటండి నేను వేసాను వేసింది మామూలుగా అక్కడక్కడ ఉంటే మంచి వ్యక్తులు ఉంటే అన్ని రికమెండేషన్లు డిఫరెంట్గా వస్తాయి ప్రాసెస్ చేస్తాం చేసినప్పుడు మంచి వ్యక్తులను వేస్తాం దాంట్లో ఎవరు తప్పారు ఎవరు తప్పట్లేదు మీరు వేసింది యాభై మందిని జంబో చేయడం అది తప్పు వెంకటేశ్వర స్వామిని రాజకీయానికి ఉపయోగించడం తప్పు అది వ్యాపారానికి ఉపయోగించడం ఇంకా తప్పు ఇంగోపక పైరువులకు ఉపయోగించడం ఇంకా తప్పు అవన్నీ చేశారు ఎవరండి ఆ జాయింట్ ఇవో ఎందుకు ఈవోగా పెట్టారండి జాయింట్ ఈవో అని ఏ సర్వీస్ అండి వన్ ది ప్రీమియర్ సర్వీస్ టీటీడీ అనేది ప్రీమియర్ సర్వీస్ ఆల్ ఐఏఎస్ ఆఫీసర్ సీనియర్ ఆఫీసర్స్ కనీసం నా జీవితంలో ఒక రెండు సంవత్సరాలు ఒక్క సంవత్సరం దేవునికి సేవ చెయ్యాలి నాకు మోక్షం కలుగుతుంది అది వాళ్ళ ఆశయాలండి ఎవడో తీసుకొచ్చి ఎక్కడ పెడతారంటే ఏంటి మీకు అంటే మిమ్మల్ని అడిగేవాళ్ళారు కదా మీకు అధికారం ఇచ్చారు కదా ఇది అధికార దుర్వినియోగం గౌనా కాదా ప్రజలు డిసైడ్ చేయాలి ఇవన్నీ చూద్దాం అవన్నీ అన్ని కూడా డీటెయిల్స్ అన్నీ వస్తే దాని గురించి మాట్లాడదాం నేను ఏ ఒక్క వ్యక్తుల గురించి నేను మాట్లాడడం లేదు సాంప్రదాయాలు రూల్స్ కొద్దిగా అక్కడ జరిగే అవకతవకలు ఆ విషయాలే మాట్లాడుతుంది దీంట్లో ఇన్వాల్వ్ అయినా వాళ్ళందరిపైన చట్టపరంగా యాక్షన్స్ ఉంటాయి క్లియర్ నెయ్యి విషయమే కాదు నేనేమంటానంటే అందుకే ఫస్ట్ టైం ప్రక్షాళన కోసం శ్యామలరావు పంపించాం విజిలెన్స్ కూడా వేసాం ఇంత మునిపోయి తర్వాత ఇది వచ్చింది కాబట్టి ఇప్పుడు సిట్ వేసాం ఇవన్నీ కూడా రెండు విషయాలు ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది వెంకటేశ్వర స్వామి పవిత్రతకు దెబ్బ తినకుండా ఏ పని చేసినా విత్ ఇన్ దట్ పర్వ్యూ ప్రక్షాళన జరగాలి పవిత్రతకు భంగం కలగకూడదు ఇందాక మాట్లాడుతూ ఆయన నోటీసులు చూపించారు సార్ ఆయనకి ఇచ్చింది కాకుండా మొత్తం వాళ్ళ కార్యకర్తలకే నాయకులకు ఇచ్చిన నోటీసులు చూపిస్తున్నారు అదే నేను అడిగేది ఇచ్చారు యాక్ట్ ఆఫ్ థర్టీ ఉంది మీరు వైలేట్ చేయద్దండి గుమ్ము కొడొద్దండి గుంపులు గుంపులుగా వస్తే రెండు పక్కల మనుషులు వస్తే క్లాషెస్ అవుతాయి లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ అని చెప్పారా అది వాళ్ళకి ఇచ్చిన నోటీస్ దాన్ని పట్టుకొని నాకు నోటీస్ ఇచ్చారని చెప్తే దానికంటే ఏం కావాలండి నీకు నోటీస్ ఇచ్చారా అదే నడిగింది నీకు నోటీస్ ఇచ్చారా పోవద్దన్నారా ఎవడన్నా చెప్పారా నీకు వచ్చి నిన్ను వెంకటేశ్వర స్వామి టెంపుల్కి పోనేమో అని చెప్పారా వాట్ ఆర్ యూ టాకింగ్ నేను ఎందుకు చెప్పాల్సి వచ్చింది ఇప్పుడు ఇవన్నీ చెప్పకపోతే డిఫాల్టర్స్ అవుతాం లేకపోతే నేను చెప్పాల్సిన పని లేదు ఇప్పుడు ఇవన్నీ అంటే వీళ్ళు ఏ అబద్ధాలు చెప్పినా కండెమ్ చేయకపోతే అబద్ధాలే నిజమైపోతాయి దట్ ఇస్ వేర్ ఐఎమ్ కన్సర్న్ ఒక ముఖ్యమంత్రిగా చెప్తున్నాను మీరు చేసే తప్పు అని వంద సార్లు చెప్తున్నాను పదే పదే ఆ అబద్ధాలని మళ్ళీ తిరిగి వల్లిస్తున్నారు ఇది మంచి సాంప్రదాయం కాదంటాను ప్రజలను ఆలోచించమంటున్నారు ఒక్కొక్కసారి తప్పు జరుగుతుంది తప్పు జరిగినప్పుడు తెలుసో తెలియకుండా జరిగినా కూడా దేవుణ్ణి ప్రార్థించడానికి కొన్ని పూజలు చేశారు అక్కడ పవిత్ర ఉత్సవాలు చేశారు కనీసం నీకు తెలిసి జరిగినా తెలియక జరిగినా తెలిసి తెలియకుండా జరిగినా నువ్వు కూడా క్షమాపణ కోరచ్చు విచారాన్ని వ్యక్తం చేయొచ్చు విచారాన్ని కూడా వ్యక్తం చేయకుండా ఎదురుదాడి చేయడం ఏంటండి నేను ఎక్కడ చెప్పానండి ఆ రిపోర్ట్ ఏదో వినిపిస్తాను దానిపైనే సిట్ వేసాను నేను ఏటో అతనే కాకుండా రాష్ట్రంలో ఉండే ప్రజలందరికీ ఎందుకంటే ఒకసారి కొంతమంది ఫాలో గారు కాబట్టి అబద్ధాలు చెప్తే పదే పదే కొంతమంది అయినా నమ్మతారనే ప్రయత్నం చేస్తూనే ఉన్నారు వీళ్ళు వీళ్ళ జీవితాంతం అదే చేశారు ఇప్పుడు అది చేస్తున్నారు అంటే నేను వెంకటేశ్వర స్వామికి అపచారం చేసినా వీళ్ళని సపోర్ట్ అప్పుడు నన్ను దేవుడు క్షమిస్తాడు అంటే వీళ్ళు అదే చేస్తారు అదే చెప్పాను నేను అడిగాది అదే సోషల్ మీడియాలో చేసే వాళ్ళు కూడా అదే అడుగుతున్న ప్రజలను కూడా అంటే వెంకటేశ్వర స్వామికి అపచారం జరిగిన నేను గమ్మ నుండి మాజీ ముఖ్యమంత్రి చేసిన పని నేను కూడా చెప్పాల చెప్తే నేను మంచోండి నేను ఎప్పుడైతే వాస్తవాలు బయట పెట్టినప్పుడు ఆయనకు బాధ కాబట్టి నేను వెంకటేశ్వర స్వామికి అపచారాన్ని కూడా నేను కప్పిపుచ్చలేదని చెప్పి నా మీద కోపం ఎట్లా కప్పిపుచ్చుతారండి నేను ఏమంటానంటే అవన్నీ వదిలిపెట్టు డైవర్షన్ ఇంకా ఇప్పుడు వంద రోజులు అయింది ఇంకా చాలా రోజులు ఉంది అవన్నీ మాట్లాడదాం దానికి నువ్వు తప్పు జరిగిందా అపచారం జరిగిందా లేదా నువ్వు పోవాలి ఎళ్ళు సంతకం పెట్టు సింపుల్ లేదు మతమే మార్చుకున్నావా అది చెప్పు మతం మార్చుకుని చేసి నథింగ్ రాంగ్ అవన్నీ ప్రొసీజర్స్ ఉంటాయి కదా ఎందుకు ఎన్ని సంవత్సరాలకి ఇది ఇష్యూ అయ్యింది ఎప్పుడన్నా మాట్లాడడం ఇవన్నీ ఆ స్టేజ్కి ఎందుకు తీసుకొచ్చారు ఈజ్ ఇట్ రైట్ ఒక సెక్యులర్ దేశంలో ఈ డిస్కషన్ రావడానికి కూడా ఎందుకు వచ్చింది దిస్ ఈజ్ అన్ఫార్చునేట్ ఏది ఇలాంటి పాలిటీషియన్స్ ఉన్నారు కాబట్టి ఇలాంటి జరుగుతున్నాయి నేను ఎప్పుడు మీకు ఒక మాట చెప్పాను రాజకీయ ముసుగులో నేరస్తులు వస్తే జరిగే ఘోరాలు దుర్మార్గాలు క్రూరాలు ఇవన్నీ ఉంటాయి ఎవరు అడుగుతారంటున్నా నువ్వేసిన ఈవో ఎవరిని తీసుకొచ్చి పెట్టావు నువ్వు ఈవోని ఎవరండి ఏ సర్వీస్ అండి ఆయన డిఫెన్స్లో ఎస్టాబ్లిష్మెంట్ ఆయన ఇక్కడ జాయింట్ ఈవో సూపర్ బాస్ ఇప్పుడు ఈవోనే లేడు ఆయనే ఈవో ఇంకా ఆయన అడుగుతాడండి ఎన్ని అపచారాలు చేయాలో అపచారాలు చేశాడు మీకోసం ఆయన దిస్ వేర్ ఐఎమ్ సేయింగ్ రెండోది నువ్వే చెప్తున్నావు నేను సీఎంగా పోయినప్పుడు నేను అడగలేదని ఓకే అడగలేదు అంటే ఏంటి నీ ఉద్దేశం నువ్వు తప్పు చేసి అడగలేనే కదా చట్టం లేదని నువ్వు చెప్పడం లే కదా ఒకవేళ నువ్వు చట్టాన్ని మార్చావని మాట్లాడిన తప్పు కదా నీ కోసం చట్టాన్ని మారుస్తావా వాట్ ఆర్ యు టాకింగ్ ఆర్ ఆల్ ది ఇష్యూస్ ప్రజలు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది నేను ప్రజల తరపున మాట్లాడుతున్నా ఇది ఒక వ్యక్తికి సంబంధించిందో కొన్ని పార్టీలకు సంబంధించిన విషయం కాదు ఇది బై అండ్ లార్జ్ సమాజ హితం కోసం నేను చెప్పేది యాజ్ సీఎం గా ప్రజలందరూ కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి తప్పు చేసి ఆ తప్పును ఒప్పు చేయడం కోసం సోషల్ మీడియాలో లేకుంటే వాళ్ళ పేపర్లో పదే పదే ఎదురుదాడి చేస్తే అది రైట్ అయిపోదు అది చేయొద్దని మాత్రం విజ్ఞప్తి చేస్తున్నాను ఎవరు దీసేశారు ఎక్కడ దీసేసారు ఏ చట్టంలో ఈ చట్టపరంగా ఇచ్చింది కదా చట్టం ఇచ్చినప్పుడు అసెంబ్లీలో మళ్ళీ చట్టం చేయాలి కదా చేశారా ఒకవేళ నువ్వు ఎవరు చేయడానికి అది కూడా తప్పే కదా అది కూడా దాడే కదా మళ్ళా అంటే సాంప్రదాయాలను పాల్వరించడం అవసరం అయ్యింది కమి సిట్ వేసాం సిట్ విల్ డిసైడ్ ఎవ్రీథింగ్ ఇంకా నేను ఒకటే చెప్తున్నా వెంకటేశ్వర స్వామి దగ్గర సాంప్రదాయాలు కానీ ఏది కానీ ఏ అపచారం చేయకుండా చేయడం నా బాధ్యత నేను చాలా స్పష్టంగా ఉన్నా తొందరలోనే ఒక మీటింగ్ కూడా పెడతా ఇంటలెక్చువల్స్ అందరితో ఈ యొక్క టీటీడీ పవిత్రతను కాపాడడానికి వాళ్ళు ఇంకా ఆలోచనలు ఇస్తాయి కూడా తీసుకుంటాం అన్ని విధాల పవిత్రత కాపాడదని ప్రయత్నం చేస్తాం థ్యాంక్ యూ